అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ డయాబెటీస్ డయాబెటీస్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు రకరకాల మెడిసిన్స్ వాడుతూ ఉంటారు, అది మనకు తెలిసిందే. దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఎన్ని చేస్తున్నప్పుడు కూడా ఈ కాళ్ళు లాగడాలు, తిమ్మిళ్ళెక్కడాలు, మంట మండడాలు ఇటువంటివన్నీ కొంతవరకు ఓకే, మేనేజబుల్ అంటాం మనం, మేనేజ్ చేయొచ్చు. కానీ ఒక ప్రాబ్లం మాత్రం అది వచ్చిందంటే దాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఏందో తెలుసా? Ulcer, diabetic foot ulcer. మీరు మందులు వాడే కొద్దీ ఆ డయాబెటీస్కి ఉండేటువంటి బ్లడ్ వెజల్స్, రక్తనాళాలు ఏవైతే ఉంటాయో అవి కాస్త స్టిఫ్ అయిపోతూ ఉంటాయి, వాటి ఎలాస్టిసిటీ కోల్పోతాయి. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ కిందికి వస్తుంది. కాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ పైకి రావడానికి ఆ బ్లడ్ వెజల్స్ కంట్రాక్ట్ అయ్యి రిలాక్స్ అవుతుండాలి, అప్పుడే అది పైకి వస్తుంది. ఎప్పుడైతే ఈ కంట్రాక్షన్ రిలాక్సేషన్ పోతుందో బ్లడ్ అనేది పైకి ఎక్కదు. ఎక్కువసేపు బ్లడ్ ఉందనుకోండి, దానిలోంచి వాటర్ బయటకు వస్తుంది, కాళ్ళ వాపు స్టార్ట్ అవుతుంది. సరే, ఏదో కాళ్ళు పైకి ఎత్తి పెట్టుకోవడాలు, లేకపోతే ఏదో డయూరెటిక్ టాబ్లెట్లు వాడడాలు, ఇటువంటి ఏదో చేస్తారు, అదేదో మేనేజబుల్ అది. కానీ ఈ ప్రాసెస్ ఇలా కంటిన్యూ అయ్యేసరికి మీకు అక్కడ స్కిన్ అంతా డ్రై అవుతుంది ఒకటి. రెండోది, అక్కడ ఉన్నటువంటి నర్వ్స్ సెన్సేషన్ కోల్పోతాయి, స్పర్శ పోతుంది. స్పర్శ పోతే ఏమవుతుందంటే మీకు ఏదైనా ఎక్కువ రబ్బైనా తెలీదు, గుచ్చుకున్నా తెలీదు, కట్ అయ్యి రక్తం పోతున్నా కూడా తెలీదు. అటువంటి పరిస్థితిలో ఉంటారు. ఇది డేంజర్. తర్వాత ఎప్పుడో చూసి ఎవరో అరే నీకేంటి అక్కడ కట్టయింది, బ్లడ్ అయింది అని చెప్పి చెప్తారు కదా, అప్పుడు చూసుకుంటారు వాళ్ళు. కానీ ఈ లోపలే ఇన్ఫెక్షన్ అయిపోతుంది. అక్కడ ఇన్ఫెక్షన్ అవుతుంది, లోపల ఆల్రెడీ దెబ్బతిన్నటువంటి రక్తనాళాలు కూడా చిట్లుతాయి. దాంతో అక్కడ మీకు స్కిన్ అనేది పగిలిపోయి పుండులాగా వచ్చేస్తుంది. ఆ ఎక్కడైతే పగిలిందో దానికి ముందు వైపు అంటే వేళ్ల దగ్గర ఉన్నటువంటి వేళ్ళకి రక్త ప్రసరణ తగ్గుతుంది, నల్లగా అయిపోతుంటాయి. మీరు గమనించవచ్చు. ఎవరైనా సరే డయాబెటీస్తో సఫర్ అయ్యేవాళ్ళు మీ కాళ్ళు చూసుకోండి, అక్కడ నార్మల్ స్కిన్ కలర్ కన్నా కూడా ఎక్కువ బ్లాక్గా ఉంది అంటే ఖచ్చితంగా అక్కడ రక్త ప్రసరణ ఆగిపోతున్నట్టే లెక్క. పుండు పడిందా ఇంకా దానికి డ్రెస్సింగులు చేసుకుంటూ రకరకాల ట్యాబ్లెట్లు వాడుతూ అలా మేనేజ్ చేయడం ఉంటుంది. చాలా కేసుల్లో ఆ పుండు పడి మానకపోతే వేళ్ళో లేకపోతే పాదమో తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. కొంతమందికి పూర్తిగా చూద్దాంలే చూద్దాంలే అనుకుని అవి వాడుకుంటూ ఇవి వాడుకుంటూ కాస్త కాలం వెళ్ళబుచ్చిన వాళ్ళకి పూర్తిగా కాలు తీసేసిన కేసులు కూడా మేము చూసాం.
ఎక్కడొస్తుంది ప్రాబ్లము? ఈ అల్సర్ ఫార్మేషన్. దీన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం ఉంటుంది. కానీ మన మెడికల్ షాప్లో ఒక పదార్థాన్ని వాడి దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఏందో తెలుసా? అది మారేడు ఆకులు. మీకు మారేడు చెట్టు, నేరేడు మారేడు ఉంటాయి చూసారా? ఈ మారేడు చెట్టు ఆకులు మీరు కానీ సంపాదించగలిగితే ఈ అల్సర్ వచ్చిన దాన్ని వచ్చినట్టు మనం మాయం చేసేయచ్చు. ఈ మారేడు చెట్టు ఆకుల్లో మెర్మెసిన్, ఏజిలిన్, లూపియాల్ ఇటువంటి ఆల్కలాయిడ్స్, అలాగే ఫైటో కెమికల్స్ లాంటివి ఉంటాయి. ఇవి న్యాచురల్ యాంటీబయాటిక్ లాగా పనిచేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి స్కిన్ సెల్స్ని మళ్ళీ రీజనరేట్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. ఎక్కడైతే అప్లై చేస్తామో అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతాయి, వ్యాసో డైలటేషన్ జరుగుతుంది. అందుకని మీకు ఇటువంటి ప్రాబ్లం కనిపించగానే ఇమ్మీడియట్గా మీరు చేయాల్సింది మారేడాకులు. మారేడాకులు తెచ్చుకొని ఫ్రెష్గా ఉండేటువంటి మారేడాకులు దాన్ని నూరండి. నూరి పేస్ట్ లాగా చేసి దాంట్లో కొంచెం బెల్లం కానీ కలపచ్చు, లేదా ఆల్రెడీ డయాబెటిక్ ఉండి బెల్లం ఎందుకు అనుకుంటే డైరెక్ట్గా దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండేసి పొద్దున సాయంత్రము ఒక హాఫ్ స్పూన్ తినండి డైరెక్ట్గా. ఇలా చేయడం వల్ల అది ఇంటర్నల్గా క్లియర్ చేసుకుంటూ వస్తుంది ఒకటి. రెండోది, ఆ మారేడు ఆకులను డైరెక్ట్గా తీసుకుని వచ్చి నీట్గా కడిగేసి కొంచెం డ్రై చేసిన తర్వాత, అంటే తడి లేకుండా డ్రై చేయాలి, ఎండబెట్టమని కాదు, దాన్ని ఎక్కడైతే మీకు ఈ డయాబెటిక్ అల్సర్ ఉందో దాని మీద పెట్టేసి కట్టేసేయండి. ఒక టవల్ టవల్ కానీ ఏదైనా బట్ట తీసుకొని కానీ కప్పేసేయండి దాన్ని. అది మెల్లగా వాడిపోతూ ఉంటుంది. వాడిపోగానే మళ్ళీ తీయాలి, మళ్ళీ ఇంకోటి పెట్టాలి. ఇలా చేయడం వల్ల గ్రాడ్ అది డ్రెస్సింగ్ లెక్క పనిచేస్తుంది, ఫర్దర్ ఇన్ఫెక్షన్ కాకుండా చూస్తుంది. మీకు అక్కడ స్కిన్ అనేది మళ్ళీ రీజనరేట్ అయ్యి అది క్లోజ్ అయ్యేటట్టు చేస్తుంది. కొంచెం ఓపికగా కానీ చేసుకోగలిగితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు వచ్చినటువంటి ఆ డయాబెటిక్ అల్సర్ని క్లియర్ చేసుకోవచ్చు. ముందే రాకుండా ఉండాలంటే అట్లీస్ట్ వారానికి రెండు సార్లైనా సరే కొంచెం మారేడాకులు తీసుకొని దాంట్లో కొంచెం పచ్చి పసుపు, అంటే పసుపు కొమ్ము దంచి తయారు చేసినటువంటి పసుపుతో నూరి ఉండలాగా చేసి దాన్ని ఇంటర్నల్గా తీసుకోవచ్చు. అలాగే కాలికి పూసి అది పూర్తిగా ఆరిపోయేదాకా ఉండి తర్వాత కడిగేయచ్చు. ఇటువంటి చేస్తూ ఉంటే మీకు అసలు అల్సర్సే రావు. First of all blood circulation పెరుగుతుంది.
ఎక్సర్సైజ్ చేయాలి, ఇంకా రొటీన్ మనం షుగర్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఆ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇది చేస్తే మీరు సేఫ్ జోన్లో ఉంటారు, కాళ్ళు చేతులు తీసేసుకునేటువంటి పరిస్థితికి రాకుండా ఉంటారు. సరేనా? పెద్ద పెద్ద ప్రాబ్లంకి చిన్న చిన్న రెమెడీసే పనిచేస్తాయి కదా. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కింద స్కూ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి ఇటువంటి చిన్న చిన్న రెమెడీలు తీసుకోవచ్చు. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజీ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.